పరాయి దేశస్థుల నుండి నా భారతదేశాన్ని కాపాడుకోవటానికి నా ప్రాణాలను సైతం అడ్డుపెట్టి నా దేశాన్నే రక్షించుకోగలిగాను. కానీ దేశానికి వెన్నుముక జవాన్ కిసాన్ అని చెప్పిన నా దేశస్థులే నా భార్యను నడి రోడ్డుపై నగ్నంగా ఊరేగించి మానభంగం చేస్తుంటే మాత్రం రక్షించుకోలేకపోయాను అన్న సైనికుడి మాటలకు తల వంచి క్షమాపణలు చెప్పి భారతదేశ సైనికులందరికీ ఈ చిత్రం అంకితం.
అయ్యో, ఎలా చెప్పను? నా పేరు భారతదేశం, నా పిల్లలు భారతీయులు. మణిపూర్లో నడి రోడ్డు పైన మానాన్ని నా పిల్లలే అసభ్యకరంగా పట్టుకుని లాక్కెళ్తున్నారు.
अरे जल्दी कर, स्कूल में से मेरा बेटी को लेके आना है, मैं करके निकल जाता हूं।
కన్నీరు పెడుతున్నా, కనకరించమని బతిమాలుతున్నా, పాలిచ్చి పెంచిన చనువాలను కామ వాంఛకు వాడుకుంటున్నారు. అయ్యో అయ్యో అని అరుస్తున్నా ఆదరించేవారే లేక, దిక్కు తోచక దిక్కు లేక దేశ విదేశాలకు వినపడేలా అరచి ఇదిగో నా పిల్లలు వీరే అని చాటి చెబుతున్నాను. నా పేరు భారతదేశం, భారతీయులు నా పిల్లలు.
अरे सबको ऐसे ही करेंगे, किसी को छोड़ेगा नहीं। अपना पीछे कौन है जानता है ना भाई।
జన్మనిచ్చిన అమ్మనని కూడా చూడకుండా ఒకరి తరువాత ఒకరు నా మానాన్ని అనుభవిస్తూ ఆనందిస్తున్నారు. నా నోటిలో మూత్రం పోస్తున్నారు. నా శీలంలోనికి ఇనుప రాడ్లను నా పిల్లలే గుచ్చుతున్నారు. నా పేరు భారతదేశం. ప్రపంచ దేశాలకు విలువలు నేర్పిన నన్ను విలువ లేకుండా చేసి నగ్నంగా నడి రోడ్డుపై విసిరి ప్రపంచ దేశాలకు మా అమ్మ మానాన్ని మేమే అనుభవించాము చూడండి అని చాటి చెప్పారు. నా పేరు భారతదేశం. భారతీయులు నా పిల్లలు. ఈ అవమానం భరించలేక ప్రపంచ దేశాల ముందు తలెత్తుకోలేక వెళ్ళిపోతున్నా.
मर गए क्या? मरने के बाद भी नहीं छोड़ेगा, मरने के बाद करेगा तो और मजा आएगा रे।
మానవ విలువలు లేని ఈ నరరూప రాక్షసులకు కనపడకుండా చీకటిలోనికి వెళ్ళిపోతున్నా. మళ్ళీ నేను కనపడాలి అంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదరి మణులు అన్న నినాదాన్ని ప్రతి ఒక్కరూ పాటించి పశువుల్లా కాక మనుషుల్లా బతికినప్పుడు గర్వంగా మళ్ళీ వెలుగులోకి వస్తాను. నా పేరు భారతదేశం. భారతీయులు నా పిల్లలు. నా మాన ప్రాణాలకు రక్షణ ఇవ్వని మేధావులందరికీ జోహార్లు.